ఎడినో హైపోఫైసిస్ లేదా పూర్వపీయూష గ్రంథి ఏదైతే ఉందో ఈ ఈ గ్రంథి విడుదల చేసినటువంటి హార్మోన్లలో మొట్టమొదటిగా మనము పెరుగుదల హార్మోన్ గురించి చూద్దాం. పెరుగుదల హార్మోన్ అని అంటే దీన్ని గ్రోత్ హార్మోన్ అని, అదేవిధంగా సొమాటోట్రోఫిన్ అని పేర్కొనడం జరుగుతుంది. పెరుగుదల హార్మోన్నే సొమాటోట్రోఫిన్ లేదా గ్రోత్ హార్మోన్ అని పేర్కొంటాము. సో ఈ పెరుగుదల కారకాలైనటువంటి ఇన్సులిన్ని విడుదల చేసి ఇన్సులిన్ని విడుదల చేయడాన్ని ప్రేరేపించి, అదేవిధంగా ఎపిఫైసియల్ పలకలలోని అస్థి కణాల విభజన, మనకు అస్థి కణాలు అనేటువంటి ఉంటాయి కదా, అస్థి కణాలు అస్థి కణాలు అని అంటే అస్థిక అనగా ఎముక అనేటువంటి పదం వస్తుంది. దీన్నే ఇంగ్లీష్ లోపల అస్టియోసైట్ అని అంటాము, అస్టియోసైట్ అని అంటాము. అస్థి కణాలు అని అంటే ఒక ఎముక ప్రాంతం, ఎముక ఎముక లోపల ఉండేటువంటి కణాలనే అస్థి కణాలు అని అంటాం. ఈ అస్థి కణాల విభజనను ప్రేరేపిస్తుంది. ఎప్పుడైతే అస్థి కణాల విభజనను ప్రేరేపిస్తుందో అస్థి లేదా ఎముక యొక్క పొడవు అనేటువంటిది పెరిగి పెరుగుదలకి మార్గంగా కనిపిస్తుంది. సో ఎముకల పొడవు ఎముకల పొడవు కావడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది ఈ పెరుగుదల హార్మోన్.